హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అయితే వీడైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. ఈరోజు డిజైన్స్ అన్నీ కూడా మీరు చూస్తే వావ్ అనాల్సిందే. ఎందుకంటే శ్రావణ మాసంలో మనకి ఐదు వారాలకి సరిపోయేటట్టు మంచి కలెక్షన్ షేర్ చేస్తాం. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త కొత్త ప్యాటర్న్స్ అండ్ న్యూ డిజైన్స్ అనమాట. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే ఒక పని అండి, జస్ట్ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, లైక్ బటన్ యాడ్ చేయండి. మీ అందరికీ తెలిసిన షాపు, జెన్యూన్ షాపు, ఇష్టమైన షాప్ అనమాట. సో ఈరోజు మీరు చూడబోయే కలెక్షన్కి సంబంధించి రిఫరెన్స్ పిక్చర్స్ అన్నీ కూడా నేను ఏంటంటే ముందుగా మీకు అయితే షేర్ చేశాను. స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు, అలానే మీరైతే చక్కగా మీరు వాటిని మళ్ళీ అగైన్ అయితే వాచ్ చేసుకోవచ్చు అనమాట. సో మీరైతే వీడియోని లైక్ యాడ్ చేయండి, కామెంట్ యాడ్ చేయండి అండ్ వీడియోని చూడండి. అంటే రెగ్యులర్గా మనం పెడుతున్నాము అంటే అంటే క్యాజువల్గా వీడియోని అయితే తీసేసుకోకుండా రెగ్యులర్గా పెడుతున్నామంటే, ఇన్ని రకాల కలెక్షన్స్ ఇస్తున్నామంటే ఎంత కలెక్షన్ మనం షేర్ చేస్తున్నాం అనేది ఒకసారి అయితే గమనించండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాం. మీకు వచ్చేసి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందండి ఇంకా నాలుగైదు రోజుల్లో. వాళ్ళ కోసం స్పెషల్ గా ఐటమ్ తెప్పించాం మీకు. చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి మీకు. శ్రావణ మాసానికి మంచి మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి, మీరు మిస్ చేసుకోమాకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి ఆఫర్లో ఉన్నాయి మీకు. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాప్ అండి అనంతలక్ష్మి శారీస్ అండ్ opposite best buy shop number forty five ఉంటుంది. చూడండి, లోపల can can తో వస్తుంది. ఫుల్లీ ఫ్రాక్ అండి, చాలా బాగుంటుంది. ఫ్రాక్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మనకి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది, మంచి ఆఫర్ లో వచ్చింది మీకు. ఇది ఫుల్లీ ఫ్రెష్ స్టాక్ అండి. ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజులు అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇట్లా బెల్ట్ కూడా వస్తుందండి. ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజులు వచ్చినాయి మనకి. ఇప్పుడు సైజెస్ కూడా మంచి సైజెస్ వచ్చినాయి మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో ఫ్రెష్ స్టాక్ వచ్చింది మీకు, మిస్ చేసుకోవద్దండి. ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే. మజ్లిన్ క్లాత్ లోనే ఇది ఒక ఆలియా కట్ అండి. డిఫరెంట్ కట్ వస్తుంది చూసారా, డీనెక్ కట్ అంటున్నారు ఇప్పుడు ఇది వీటిని. చాలా బాగుంటుంది, డీనెక్ కట్ తో వస్తుంది మీకు. ఇది మోడల్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. క్లాత్ అయితే మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ కి ఫుల్ పార్టీ వేర్ అట్లా వస్తుంది మీకు. ఇట్లా డబుల్ డబుల్ షేడ్ తో వస్తుంది మీకు. చూడండి, మంచి క్వాలిటీ అండి, సూపర్ హెవీ క్వాలిటీతో వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ప్యాంట్ కూడా చూడండి, మంచి యాంకిల్ లెంత్ స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో వస్తుంది మీకు. ఇది చున్నీ చూడండి, చున్నీ చాలా ఫ్యాన్సీ చున్నీ వచ్చింది మీకు. ఇది కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. మంచి ప్రైస్ అండి. తొమ్మిది వందల యాభై రూపాయలతో మీకు ఇంత త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది. మంచి డీకట్ మోడల్ తో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా మంచి పట్టు క్లాత్ ప్యాంట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంది ప్యాంట్ వచ్చేసి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఈ వర్క్ అంతా మీకు చాలా హెవీ గ్లో గా కనిపిస్తుంది మీకు. నెక్ దగ్గర నుంచి మొత్తం మీకు మంచి హెవీ నెక్ తో వస్తుంది మీకు. చూసారు కదా, డిఫరెంట్ నెక్ తో వస్తుంది మీకు. కేవలం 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 తొమ్మిది వందల యాభై రూపాయలండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వెంటనే నచ్చిన వాళ్ళు వెంటనే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కి వెంటనే బుక్ చేసుకోండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి కాటన్ రియాన్ ప్రింట్స్ లో వస్తుందండి. చాలా హెవీగా ఉంటుంది మీకు. ఆలియా కట్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ అంబరిల్లా అండి. చూసారు అంబరిల్లా ఎలా ఉందో? ప్యూర్ కాటన్ బేస్ వస్తుంది మీకు. కాటన్ విత్ రియాన్ బేస్ వస్తుంది. చూడండి, ఇట్లా మీకు two side elastic pant same self తో వస్తుంది మీకు. వచ్చేసి షిఫాన్ టూ షేడ్ చున్నీస్ వస్తుందండి. ఇట్లా డబుల్ షేడ్ డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ ఉన్నాయి. M, L, X L, double X L all sizes ఉన్నాయండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫుల్లీ ప్రింటెడ్ వస్తుంది. కాటన్ విత్ రియాన్ లో వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో వస్తుంది చూడండి మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. సెవెన్ డబల్ నైన్ లోనే ఇది ఒక మంచి మోడల్ అండి. చూడండి, మొత్తం మీకు ఫుల్లీ హ్యాండ్ వర్క్ తో వస్తుంది మీకు. హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి మీకు నైరా కట్ వస్తుందండి. మంచి హెవీ క్వాలిటీలో ఇట్లా నైరా కట్ వస్తుంది మీకు. ఇది మంచి హ్యాండ్ వర్క్ అండి. సూపర్ గా ఉంది హ్యాండ్ వర్క్ వచ్చేసి. మనకు శ్రావణ మాసంలో ఏ రోజైనా తీసుకోవచ్చు మీకు. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి మీకు. ఇది చూడండి, ఇట్లా టూ పీస్ సెట్ అండి. టాప్ విత్ ప్యాంట్ తో వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది ప్యాంట్ వచ్చేసి. ఇందులో మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి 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 క్వాలిటీ అండి. సూపర్ గా ఉంది క్వాలిటీ వచ్చేసి. ఫుల్ హెవీ క్వాలిటీతో వస్తుంది. కలర్ కూడా చూసుకోండి, మంచి ఎల్లో శుభసూచకంగా ఉంటుంది మీకు. ఇది చూడండి, మొత్తం మీకు హ్యాండ్ వర్క్ చూసారు కదా మీకు ఎంత హ్యాండ్ వర్క్ వస్తుందో. ఎక్సలెంట్ గా ఉంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ప్రైస్ అవైలబుల్ గా ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్లీ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇది చూసారా కదా, మీకు ఇట్లా మొత్తం హ్యాండ్ వర్క్ తో వస్తుంది. నెక్ దగ్గర కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ మీకు ఎల్లో అండ్ క్రీమ్ కలర్ తో వస్తుంది మీకు. హ్యాండ్స్ ఇలా పప్పి హ్యాండ్స్ టైప్ వస్తుంది మీకు. బాగా చాలా బాగుంటుందండి. చూడండి, ప్యాంట్ వచ్చేసి సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ఇది వచ్చేసి మార్బుల్ షిఫాన్స్ ఉన్నాయండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్ లో వచ్చింది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇందులో వచ్చేసి మనకి M to double X L size వస్తుంది. మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ అండి. చూసుకోండి ఒకసారి, హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది. ఇందులో మనకి ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది. నైరా కట్ కూడా వస్తుందండి. ఆలియా విత్ నైరా కట్ తో వస్తుంది. ఆలియా కట్ లో కూడా కొంచెం డిఫరెంట్ ఆలియా కట్ అండి. నెక్ దగ్గర ఒక వర్క్, ఇట్లా ఒక వర్క్ లాగా వస్తుంది మీకు. ఇట్లా డబుల్ షేడెడ్ మార్బుల్ చున్నీ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. షిమ్మర్ జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు. వై నెక్ అండి. కొత్తగా వస్తున్న వై నెక్ కాలర్ తో వస్తుంది మీకు. చాలా బాగుంటది. ఇది కూడా మీకు విత్ లైనింగ్ తో వస్తుందండి. ఒకసారి లైనింగ్ కూడా చూపిస్తాను. మంచి హెవీ క్వాలిటీ లైనింగ్ తో వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి, మంచి హెవీ క్లాత్ లైనింగ్ తో వస్తుంది. నైరా కట్ వస్తుంది మీకు ఇది. మంచి హెవీ నైరా కట్ అండి. క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ప్యూర్ రియాన్ కాటన్ ప్యాంట్ వస్తుంది మీకు.
టూ షేడెడ్ వైపు చున్నీ అండి. చాలా బాగుంది చూడండి. హెవీ నెక్ చున్నీ వస్తుంది మీకు ఇది. షిఫాన్ మీద మీకు ఇంత బేస్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. టాప్ కి ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ చున్నీతో మీకు లేస్ మొత్తం వస్తుందండి. చాలా చాలా తక్కువ ప్రైస్, తొమ్మిది వందల యాభై రూపాయలు. తక్కువ ప్రైస్ లో వస్తుందండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. M size, L size, X L size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి చూసుకోండి మీకు. ఇట్లా ఫోర్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి కలర్ కాంబినేషన్. కలర్ కూడా చూడండి, మంచి డార్కీ షేడ్ తో వస్తుంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ గా ఉన్నాయండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒక త్రీ పీస్ సెట్ అండి. ఆలియా విత్ నైరా కట్ తో వస్తుంది. మంచి షెబోరి ప్రింట్స్ అండి మీకు. సూపర్ గా ఉంటుంది షెబోరి ప్రింట్ చూసుకోండి మీకు. సూపర్ షెబోరి ప్రింట్ తో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో వస్తుంది. ఇక చూసారా మీకు ఇట్లా టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ తో. ఇందులో మనకి ఆల్ సైజెస్ అండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చున్నీ కూడా ప్యూర్ షిబోరి చున్నీ వస్తుంది మీకు. ఇగో చూడండి చున్నీ ఎంత బాగుందో మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ, షిబోరి చున్నీతో వస్తుంది మీకు ఇది. కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ మీకు. Shibori print original heavy quality Alia with Naira cut three piece set వచ్చేది మీకు. త్రీ పీస్ సెట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు అండి మీకు. ఆల్ సైజెస్ మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అండి. ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఈ శ్రావణ మాస ఆఫర్లో మాత్రం మిస్ చేసుకోమాకండి. మంచి మంచి ఆఫర్ ఉన్నాయి చూడండి. హ్యాండ్స్ కూడా ఇలా మీకు వర్క్ వస్తుందండి. ప్యాంట్ కూడా ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ నచ్చింది, చాలా బాగుంటుంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే M to double X L size. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ కలర్ కాంబినేషన్ చూసుకోండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. M, L, X L size.